Hello everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు మన ఛానల్లో ఎప్పుడు నార్మల్ క్లాత్ల మీదే కదా MAGGAM WORK చూపిస్తున్నాను. ఈసారి కొంచెం డిఫరెంట్గా వెల్వెట్ క్లాత్, అంతేనండి. వెల్వెట్ క్లాత్ మీద ఎలా WORK చేసుకోవాలో నేనైతే మీకు చూపించాలనుకుంటున్నాను. ఆ శారీకి ఆపోజిట్ కలర్ని ఈ కలర్ మనం వెల్వెట్ క్లాత్ తీసుకున్నాము. కింద బార్డరు కొంచెం అలా కనిపిస్తుందని మీరు ఏమనుకోకండి, మొత్తం తానంతా కూడా సేమ్ నాకు కింద అలానే వచ్చింది. బాగా చెక్ చేసి నేను తీసుకున్నాను. వాళ్ళని అడిగితే ప్రాబ్లం ఏం లేదమ్మా, CUTTING లోకి తీసేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. నార్మల్గా చూడ్డానికి బాగానే ఉంది, కాకపోతే ఒక చిన్న బార్డర్ కింద అలా వచ్చింది అంతే. నేను అందుకని చెప్పి ఆ బార్డర్కి పైనే WORK ని స్టార్ట్ చేద్దామని నేనైతే డ్రా చేసుకున్నాను. ఫస్ట్ మనం ఎప్పుడు చేసుకునే ప్రాసెస్ ఏనండి, అది నార్మల్ క్లాత్ అయినా వెల్వెట్ క్లాత్ అయినా ఏ క్లాత్ అయినా సరే మన హ్యాండ్ అది మెజర్మెంట్ని కరెక్ట్గా డ్రా చేసుకొని ఫ్రేమ్కి ఫిట్గా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనకి సారీ వచ్చి సిల్వర్ డిజైన్తో ఉంది కదా, సో అందుకని చెప్పి నేను ఈ కలర్ మీద టోటల్ అంతా కూడా సిల్వర్ డిజైన్ని డిజైన్ చేయాలని చెప్పి అనుకున్నానండి. ఫస్ట్ మనం చైన్ స్టిచ్, ఏ WORK అయినా సరే స్టార్టింగ్ చైన్ స్టిచ్ లేకపోతే ఎలా చెప్పండి, దాని లుక్ ఎలా వస్తుంది మనకి. అందుకని చెప్పి నేనైతే స్టార్టింగ్ ఒక 2 లైన్స్ వచ్చి గొలుసు కుట్టు వేసుకున్నాను. ఈ గొలుసు కుట్టు అనేది మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తెలిసిందే కదా. ఫస్ట్ చైన్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పర్ల్స్ ఉంటాయి కదా, నేను 3 mm సైజ్ని అయితే తీసుకున్నాను. ఈ 3 mm సైజు పర్ల్స్ అన్నీ కూడా మనం లైన్గా కంటిన్యూ చేసేసుకోవాలి. నేనైతే మీకు టోటల్ ఎండింగ్ వరకు అయితే ఏ స్టిచ్ కూడా చూపించట్లేదు, ఎందుకంటే మనకి చాలా లెంతీ వీడియో అయిపోతుంది కదండి. సో అందుకని చెప్పి నేనైతే కొంచెం వరకే చూపిస్తున్నాను, ఎందుకంటే కొంచెం కూడా మీకు అర్థమవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే టోటల్గా మీరు కంప్లీట్ చేసేసుకోవాలి. ఇలా పర్ల్స్ వేసేసుకున్న తర్వాత చిప్ వైట్ కలరు చిప్స్నే తీసుకున్నాను. ఈ చిప్స్ ఏంటంటే నార్మల్ చిప్ కాదండి, మనకి దేవదాస్ చిప్స్ అంటాం కదా, ఈ దేవదాస్ చిప్ని అయితే నేను తీసుకున్నాను. 1 by 1 అంటే ఒక దాని మీద ఒకటి పడేలా వేసుకున్నాను, అంటే లైన్గా కుట్టేలా కాకుండా మనకి చిప్ అనేది షైనింగ్ కొంచెం ఎక్కువగా వస్తుంది కదా అలా వేసుకుంటే, అందుకని చెప్పి నేనైతే 1 by 1 కాకుండా ఒక్క దాని మీద ఒకటి అలా టోటల్ అన్నీ కూడా మనము చివరి వరకు కంప్లీట్ చేసేసుకోవాలి. అది కూడా ఈ చిప్స్ని ఏంటంటే నేను జరీ థ్రెడ్తో వేసుకున్నాను. నార్మల్ మన మిషన్ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఆ మిషన్ థ్రెడ్స్తో కాకుండా జరీ థ్రెడ్తో అయితే నేను వేసుకున్నాను. జరీ థ్రెడ్ అయితే మనకి ఇంకా కొంచెం షైనింగ్ బాగా యాడ్ అవుతుంది కదండి, సో అందుకని చెప్పి నేను జరీ థ్రెడ్తోనే వేసుకున్నాను. నార్మల్ మెషిన్ థ్రెడ్తో కూడా వేసుకోవచ్చు, బట్ జరీ థ్రెడ్ అయితే కొంచెం షైనింగ్ బాగుంటుందని చెప్పి నేనైతే జరీ థ్రెడ్ని యూస్ చేసుకొని మొత్తం ఈ విధంగా అయితే లైన్ని కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి ఏదైతే first sugar bead 3 mm pearl bead అయితే వేసుకున్నామో దాన్ని చిప్ తర్వాత నేను కంటిన్యూ చేసుకున్నాను. ఇలా కంటిన్యూ చేసుకున్న తర్వాత మనకి కట్ బీడ్స్ ఉంటాయి కదండి, కట్ బీడ్స్ని తీసుకున్నాను. ఇక్కడ నేనైతే షుగర్ బీడ్స్ని అయితే ఏమీ యూజ్ చేయలేదు, only cut beads and 3 mm pearl beads chips వరకు కూడా ఉంటుంది అంతే. జర్కన్ రింగ్స్ అండ్ స్టోన్స్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనము ఈ కట్ బీడ్స్ అనేవి బాగా లెంతీగా ఉన్నవి కూడా తీసుకోలేదు, చిన్న చిన్న కట్ బీట్ అనేది ఉంటుంది కదా మనకి, ఆ చిన్న చిన్న కట్ బీట్ని తీసుకొని నేనైతే 2 2గా వేసుకుంటున్నాను. మనం 1 1 కూడా వేసుకోవచ్చు, చిన్నవి కదా, సో అందుకని చెప్పి నేనైతే 2 2గా తీసుకొని కట్ బీట్ని కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఈ WORK అంతా కూడా నేను నార్మల్ మిషన్ థ్రెడ్ని అయితే యూజ్ చేయలేదు, మ్యాక్సిమం అంతా కూడా జరీ థ్రెడ్తోనే నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా ఈ విధంగా షుగర్ బీడ్ని వేసుకున్న తర్వాత మనకి శారీలో ఉన్నాయి కదండి కుందన్స్, సేమ్ అవే కుందన్స్ అయితే నాకు బయట దొరికాయి. నేను అవి తీసుకొని మొత్తం ఒక లైన్ కింద అయితే పెట్టుకుంటున్నాను. ఇది B7000 glue అయితే యూజ్ చేశాను. ఇది ఈ వెల్వెట్ క్లాత్ మీద B7000 glue అయితే పెట్టిన ఒక్క 2 మినిట్స్లోనే మొత్తం అంతా కూడా మనకి ఆరిపోయినట్టు కనిపిస్తుంది. అందుకని చెప్పి నేను కొంచెం కొంచెంగా వేసుకొని ఆ కుందన్స్ని అయితే అంటించుకుంటున్నాను. ఒకసారి లైన్ అంతా పెట్టేసుకోవచ్చు, కానీ తొందరగా చాలా ఫాస్ట్గా ఆరిపోతుంది ఈ వెల్వెట్ క్లాత్ మీద, అసలు గ్లూ అనేది తెలియట్లేదు. అందుకని చెప్పి నేను కొంచెం కొంచెంగా పెట్టుకొని ఆ కుందన్స్ అన్నీ కూడా నేను అయితే అంటించుకుంటున్నాను. ఇది మనం ఏ కలర్ WORK అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు, బట్ నాకు ఏంటంటే ఇక్కడ శారీ అంతా కూడా వైట్ సిల్వర్ WORK వచ్చింది కదండి, సో అందుకని చెప్పి నేను అంతా కూడా సిల్వర్ వర్క్ని కంటిన్యూ చేసుకుంటున్నాను. అలా మనము కుందన్స్ని అంటించుకున్న తర్వాత స్టార్టింగ్లో కట్ బీట్ అయితే వేసుకున్నాం కదా, సో అందుకని చెప్పి మళ్ళీ నేను కట్ బీట్ని అయితే కంటిన్యూ చేసుకున్నాను. అలాగే కట్ బీట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు పైన కుందన్స్ ఏంటంటే మనకి I shape కుందన్స్ ఉంటాయి కదండి, ఈ I shape కుందన్స్లోనే 3D shade వస్తుంది కదా మనకి మంచిగా. ఈ కుందన్స్ అయితే చాలా బాగుంటున్నాయండి, లుకింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇవి స్మాల్ సైజ్ తీసుకున్నాను. స్మాల్ సైజ్ తీసుకొని ఇంకా B7000 గ్లూనే యూజ్ చేశాను నేను. ఈ గ్లూని యూజ్ చేసుకొని మొత్తం కూడా ఇలా ఈ విధంగా నేనైతే అంటించుకున్నాను. అంటే ఒక లీఫ్ లాగా నేనైతే గ్లూ గ్లూతోని అంటించేసుకున్నాను. మొత్తం లైన్ అంతా కూడా సేమ్ ఇదే విధంగా. ఇవి కొంచెం జాగ్రత్తగా అంటించుకోవాలి, నా చేతికే మళ్ళీ రివర్స్ అయిపోయి వచ్చేస్తున్నాయి. స్టిక్ మనకి ఏమైనా ఉంటే ఆ విధంగా అంటించుకుంటే అయిపోతుంది. మొత్తం అంతా చూసారు కదా, కింద బోర్డర్ అయితే ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. ఈ బోర్డర్కి ఇంకా మనం ఏంటంటే లేస్ కూడా వెయ్యాలి. లేస్ ఏంటంటే శారీలో మనకి ఏదైతే వచ్చిందో సేమ్ అదే లేస్ని వేయమని చెప్పి మనకి కస్టమర్ అయితే చెప్పారు. సో ఇంక అందుకని చెప్పి నేను బోర్డరు ఒక 1.5 ఇంచులోనే వేసుకున్నాను, ఇంక అంతకు మించి అయితే వేయలేదు. ఇంకా పైన ఏంటంటే అక్కడక్కడగా డాట్స్ పెట్టుకొని జర్కన్ రింగ్ అండ్ స్టోన్ని ఒక ఫ్లవర్ కింద వేసుకుందామని చెప్పి ఇక్కడైతే నార్మల్ మిషన్ థ్రెడ్నే యూస్ చేసి ఈ రింగ్స్ని అయితే కుట్టుకున్నాను. ఇలా రింగ్స్ని కుట్టుకున్న తర్వాత దాని చుట్టూ కూడా జరీ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ జరీ థ్రెడ్తోని చైన్ స్టిచ్ వేసుకొని ఒక మొత్తం ఒక ఫ్లవర్ కింద వస్తుంది కదా, దాన్ని అంతా కూడా చైన్ స్టిచ్ని 2 లైన్స్ కింద వేసుకున్నాను. సింగిల్ లైన్ అయితే కాదు, 2 లైన్స్ కింద వేసుకొని మొత్తము ఈ జర్కన్ రింగ్స్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా ఇవంతా కూడా ఫ్లవర్ కింద ఏవైతే డాట్స్ పెట్టుకున్నామో ఆ డాట్స్ అంతా కూడా సేమ్ ఇదే విధంగా అయితే మనం వేసుకోవాలండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ జర్కన్ రింగ్స్ అన్నీ కూడా నేనైతే కుట్టేసుకున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత జరీ థ్రెడ్తోని నేను చైన్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను అనమాట. చైన్ స్టిచ్ వేసుకొని ఇంకా చివరిలోని నార్మల్ గ్లూతో అయితే స్టిక్ చేసేసుకుంటున్నాను. అంతే అండి, మనకి ఏ క్లాత్ అయినా సరే WORK అయితే ఒకటే ప్రాసెస్. ఈ VELLVET COLTH అని చెప్పి మనం ఏమీ భయపడిన అవసరం లేదు, ఆలోచించే అవసరం లేదు. WORK అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దాని లుక్ అయితే వేరే లెవెల్ అండి. ఈ VELLVET COLTH ఈ కలర్ మీద సిల్వర్ కలర్తో WORK చేయడం వల్ల అబ్బా ఎంత బాగుందంటే అయ్య బాబాయ్ మాటల్లో కూడా చెప్పలేము. ఈ లుక్ చాలా అంటే చాలా గ్రాండ్గా అనిపించింది. చూస్తున్నారు కదా, మనకి జర్కన్ రింగ్ ఆల్రెడీ ఒక ఫ్లవర్ అయితే నేను వేశాను మీకు చూపించడం కోసమని చెప్పి. ఇంకొక ఫ్లవర్ని అయితే నేను ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. మీకు అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. మీకు అర్థమై ఉంటే ఒక చిన్న like and supporting me friends. చూస్తున్నారు కదా, మనకైతే ఈ విధంగా ఫ్లవర్ అయితే కంప్లీట్ అయిపోయింది టోటల్గా. ఇప్పుడు నేనైతే జర్కన్ స్టోన్స్ని పెద్ద ప్యాకెటే తీసేసుకుంటాను ఎప్పుడు కూడా, అంటే ఎక్కువ బ్లౌజెస్కి యూజ్ అవుతాయని చెప్పి. ఇలా ఈ విధంగా నార్మల్ గ్లూ పెట్టుకొని ఆ జర్కన్ రింగ్స్ అన్నిటిని కూడా స్టిక్ చేసేసుకోవాలి. చూడండి లుక్ అయితే ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో మొత్తం అన్ని బుటీస్ వేసేసేటప్పటికి. ఇంకా బ్లౌజ్ STTICHING చేశాకంటారా ఆహా! ఇంకా మాటల్లో చెప్పలేనండి. దాని లుక్ ఎంత అందంగా కనిపిస్తుందంటే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డిజైన్, ఈ కలర్ కాంబినేషన్ అన్నీ కూడా. ఇంకా మనకి WORK అయితే కంప్లీట్ అయిపోయింది కదా. కింద అయితే మనము ఆల్రెడీ మీకు లేస్ అన్నాను కదా, ఇగో ఈ లేస్ని నేను స్టిచ్ చేసుకుంటే ఇక్కడ సరిపోతుంది. ఇంకా గ్రాండ్గా ఉంది కదండి ఈ లేస్ వేయటం వల్ల. నాకైతే చాలా బాగా నచ్చిందండి, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. బ్యాక్ నెక్ని ఈ విధంగా డ్రా చేసుకున్నాను. మనకి బ్యాక్ నెక్ని ఈ విధంగా అయితే WORK చేశాను. ఫైనల్ STTICHING చేశాక లుక్ అయితే ఇలా అనిపించిందండి. చూస్తున్నారు కదా, మనకి బ్యాక్ నెక్ బటన్ పెట్టమని చెప్పారు. ఇది సైడ్ జిప్పు. టోటల్ ఫ్రంట్ అయితే WORK ఏమి ఇవ్వలేదు, జస్ట్ లేస్ ఇచ్చాను. నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న like and support me. Thank you for watching friends. Bye bye.